ఇది అమ్మ భవాని దుర్గా అమ్మ భవాని గుడి. దుర్గా అమ్మ భవాని గుడి. ఈ గుడిలో ఎన్ని రకాల దేవాలయాలు ఉన్నాయి. ఇలా చెమన్లు, రకరకాల చెమ శివాలయం. ఇది లింగం. ఇది శివుని గుడి. నవనూరులో దుర్గా అమ్మ భవాని గుడిలో ఇది శివాలయము. ఇత్తడి గంగాళం. ఇది వెనకటి మోడల్, పెద్దగా ఉన్నది. శివునికి ఇందులో నుంచి నీళ్లు ముంచుకుంటా ఈ శంకరుని పైన పోస్తారు నీళ్లు. గంట, నంది, తాబేలు. ఇది తాబేలు, నంది. నంది. గుడి చుట్టూ ఇలా చెట్లు, పచ్చని చెట్లు పెట్టిర్రు. గుడిలో ఇలా ఇగో ముడుపులు కట్టుకున్నారు. ఇప్పుడు అమ్మవారు దుర్గా భవాని అమ్మవారికి ఇలా ముడుపులు కట్టుకుంటే అనుకున్న కోరికలు నెరవేరుతాయని నమ్మిక. కాబట్టి ఇలా ముడుపులు కట్టుకుంటారు చాలామంది. ఇది కొమార్స్. రకరకాల చెట్లు పెట్టిండ్రు. ఇలా మనము ఇక్కడ దేవుని దగ్గరికి, అమ్మవారి దగ్గరికి వచ్చినప్పుడు ఈ వాతావరణం చూస్తే ఎంతసేపు అయినా ఉండాలనిపిస్తుంది. మంచి.